ఏకాదశ అంటే 11, ఏకాదశి అంటే 11 కలిగింది. ఏమిటి 11 కలిగింది? చంద్రుడి యొక్క కళలు 11 కలిగి ఉన్నటువంటి తిథికి ఏకాదశి అని పేరు. అంటే ఇది పాడ్యమి ఒక కళ ఉంటే విధియ 2, తదియ 3, అలా ఏకాదశి నాటికి చంద్రుడిలో 11 కళలు ఉంటాయి. ఇది శుద్ధ ఏకాదశి అయితే. అదే కృష్ణ ఏకాదశి అయితే ఒక్కొక్క కళ తగ్గుతూ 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 11 కళలు తగ్గినటువంటి చంద్రుడు ఉంటాడు. చంద్రుడు మనఃకారకుడు అని మనకు తెలుసు. అంటే చంద్రుడి యొక్క ప్రభావం మనస్సు మీద చాలా ఎక్కువ ఉంటుంది. అటువంటి మనఃకారకుడైనటువంటి చంద్రుడు ప్రభావం మనిషి మనస్సు మీద చూపిస్తాడు గనక ఏకాదశి తిథి నాడు మనిషి యొక్క ఇంద్రియాలన్నీ కూడా ఏకోన్ముఖంగా ఉంటాయి. మనిషికి ఇంద్రియాలు ఎన్నున్నాయి? 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు. వీటి మీద పెత్తనం చేసే అంతరింద్రియం అని చెప్పే ప్రధానమైనటువంటి ఇంద్రియం మనస్సు. ఈ 11 ఇంద్రియాలు ఏకోన్ముఖంగా ఉండడానికి అనుకూలమైనటువంటి కాలం ఏదయ్యా అంటే ఏకాదశి.